Hello hi friends, good morning, welcome back to our channel Ram Telugu traveller. Morning అయితే 6:40 అయింది. పూర్ణ జంక్షన్లో ఉంది, రైట్ టైం ఉంది. యాక్చువల్లీ అయితే ఇప్పుడు చాలాసేపు అయింది ఇక్కడ ఆగి, ఒక 10 మినిట్స్ లేట్కి అయితే బయలుదేరింది అనమాట. ప్రజెంట్ 10 మినిట్స్ లేట్లో ఉన్నాం అంతే. మొత్తానికైతే కరెక్ట్గా ఆన్ టైంలోనైతే ఉంది. అక్కడికి వెళ్ళేలోపు మళ్ళీ కరెక్ట్గా ఆన్ టైంలో వెళ్తుందని చూపిస్తుంది. అంటే నాగర్సోల్ వెళ్ళేలోపు ఔరంగాబాద్కి రైట్ టైం ఉంది, నాగర్సోల్కి రైట్ టైంలోనే వెళ్తుంది అనమాట. పూర్ణ జంక్షన్ చూపిస్తూ ఉండండి. ఇదైతే పూర్ణ జంక్షన్ అనమాట. ప్లాట్ఫామ్ 2లో ఆగింది ఇది పూర్ణ జంక్షన్.
30 కిలోమీటర్లు చూసాం రా మేము, చూసుకొని పోయిద్దాం.
పూర్ణ జంక్షన్.
తర్వాత.
ఇక్కడ కనిపిస్తున్న బ్రిడ్జి కింద ఉన్న రివర్ అయితే పూర్ణ రివర్ అనమాట. అదిగో బోర్డు అదే కనిపిస్తుంది కదా. అలాగే ఈ స్టేషన్ కూడా పూర్ణ జంక్షన్ ఉంది కదా, పూర్ణ ఈ రివర్ పేరు మీదే వచ్చిందనమాట. ఇప్పుడే మన ట్రైన్ అయితే ఔరంగాబాద్ జంక్షన్లోకి అయితే ఎంటర్ అవుతుందన్నమాట. ఇదిగోండి ముందు కనిపిస్తుంది కదా, ఇదే ఔరంగాబాద్ అనమాట. ఇది Maharashtra one of the main station ఇది. ఎందుకంటే ఇక్కడ నుంచి చాలా నెంబర్ ఆఫ్ ట్రైన్స్ కానీ, తర్వాత సౌత్ అంటే నార్త్ నుంచి వచ్చే ఢిల్లీ నుంచి కానీ, తర్వాత ఇటు సైడ్ నుంచి ముంబై నుంచి కానీ వస్తాయన్నమాట ట్రైన్స్ ఇక్కడ నుంచి అయితే.
పక్కన ట్రైన్ అయితే పోతుంది మన్మాడ్కి. ఎక్కడ నుంచి? బాద్ మన్మాడ, నాందేడ్ ముంబై, నాందేడ్ ముంబై చూపిస్తుంది. తర్వాత నాందేడ్ ముంబై మన్మాడ్ ధర్మాబాద్ ఏదో ఉంది పేరు, అది హిందీలో ఉంది, ఇంగ్లీష్లో వేయలేదా వీళ్ళు? ధర్మాబాద్ అంట, ధర్మాబాద్ మన్మాడ్. నాగర్సోల్ అయితే ప్లాన్ అయితే క్యాన్సిల్ అనమాట, లేట్ అయిపోయింది. దానివల్ల నాగర్సోల్కి అయితే డైరెక్ట్ వెళ్ళిపోదామని నాగర్సోల్కి అయితే వెళ్తున్నాము. ఆల్మోస్ట్ 1:10 అయింది. యాక్చువల్ 11 గంటలకి వెళ్ళాల్సింది, 2 గంటలు లేట్గా నడుస్తుంది ఇది. ఓపిక నచ్చిపోయింది. ఇంకా రూమ్ తీసుకుని ఫ్రెష్ అయితే దాని తర్వాత మాట్లాడుకుందాం. స్టేషన్ ఒకసారి చూపిస్తాను మీకు నాగర్సోల్ ఎట్లుంటుందో, దాని తర్వాత నాగర్సోల్ నుంచి షిరిడీకి ఎలా వెళ్ళాలో చూపిస్తా. ఇదే చూడండి నాగర్సోల్ రైల్వే స్టేషన్ అయితే ఏం పెద్దగా ఏం లేదు ఇదైతే ఏదో, కానీ ఇక్కడికే స్టాప్ సేమ్ మనం గుర్తు చూసామా అలా ఉంది. ఒక చిన్న క్యాంటీన్ ఉంది. హార్దిక్ ఇది చూడండి, ఇదే బయటికి వెళ్ళే రూట్ అయితే. టికెట్ కౌంటర్ అయితే ఇదే, ఎవరైనా బుక్ చేసుకోవాలనుకున్నా ఇక్కడ రావాల్సిందే. ఇది బయటికి.
ఇక్కడ చూస్తే తెలుస్తుంది ఇప్పుడు బయట. ఇది రామా, ఇక్కడ అన్ని ట్యాక్సీలు ఉన్నాయి చూడండి, ఇట్లా మొత్తం ట్యాక్సీస్. ఇది ట్యాక్సీలు మొత్తం ఇక్కడ అంతా ట్యాక్సీలే ఉన్నాయి. ఇంకా వెనకాల ట్యాక్సీ అయితే తీసుకున్నాం. ఇంకా ఇదే చూడండి ట్యాక్సీ చూపిస్తా. వేరే వాళ్ళతో మన తెలుగు వాళ్ళతో షేర్ అయ్యామన్నమాట. షేరింగ్ అయితే వెళ్తున్నాము. అంటే వేరే వాళ్ళు మా తెలుగు వాళ్ళ ఫ్యామిలీ కలిసింది, డోన్ పక్కన ఉన్న వాళ్ళ ఫ్యామిలీ.
ఇప్పుడే ట్యాక్సీ అయితే ఎక్కినాం అనమాట.
చూడండి మొత్తం
నేను
కూర్చోమ్మ పడతావు, గంతలు ఉంటాయి. స్టేషన్ అయితే బయట నుంచి చూపించలేదు కదా, ఇదే చూడండి బయట నుంచి నాగర్సల్.
900 తీసుకున్నాడు.
లేదు 1100.
అదే 1100 తీసుకున్నారు మొత్తం. ఎంతమంది వెళ్తాం మేము?
అది ఇది
12 మంది. 12 మందికి 11 తీసుకున్నారు అనమాట. అదే సింగిల్ మనిషి అయితే 150 తీసుకుంటారు. ఇలా
రోడ్ అయితే బాగానే ఉంది. మేబీ వేసినట్టున్నారేమో పోయే దారిలో. ఇది
చాలా
ఊర్లు చూడండి ఎట్లున్నాయి. ఇట్లాంటిగా అది ఉంది కదా సేమ్ అలాంటి దాంట్లోనే వెళ్తున్నాం. టాటా మ్యాజిక్ అంట.
సపరేట్ పెట్టుకోవాలి.
చూడండి అక్కడి నుంచి వచ్చాము. ఎల్లో రైల్వే స్టేషన్ అంట. వీళ్ళంతా హైవేకి రాకున్నట్లు సందుల్లో వస్తున్నారన్నమాట.
29 kilometers.
అనమాట షిరిడీకి. అబ్బా చెమటలు ఉక్కపోత భారీగా ఉంది. వెనక కనిపిస్తుంది కదా శ్రీ భక్తి నివాసం, చూపిస్తా ఉండండి. ఫ్రీ భోజనానికి అయితే వచ్చామన్నమాట. క్యూ లైన్లో ఉన్నాం. ఇప్పుడే పైకి పంపించారు. ఎక్కువసేపు ఏమి ఉండలే, అంటే అక్కడ కూర్చోడానికి చైర్స్ ఉన్నాయి, అక్కడే కూర్చున్నాము. ఇంకా రూమ్ అయితే రాలే, రూమ్ కోసమే వెయిటింగ్ అనమాట. అది రూమ్ చూడండి క్యూ లైన్ మొత్తం ఇదే.
ఆయన ఏమనలేడు ఇక్కడ నిలబడమన్నాను.
మీరే పోండి అన్నీ అందరికి దొరుకు. ప్లేట్ అయితే ఇక్కడ తీసుకొని అట్లా ముందుకెళ్ళాలా లైన్లో. మనమే సెల్ఫ్ సర్వీస్ అనమాట, మనమే పెట్టుకొని పోవాలా. ఇది ఇక్కడ సిస్టమ్. చైర్లు అయితే ఉన్నాయి, చైర్స్ ఉన్నాయి కూర్చోవడానికి. అక్కడ ఇక్కడ అన్ని చోట్ల ఉన్నాయన్నమాట. ముందు ఏమేమి పెడతారో చూపిస్తాను ప్లేట్లో పెట్టుకున్న తర్వాత, ఎందుకంటే లైన్లో ఉన్నాం కదా.
ఇప్పుడైతే ఇక్కడ ప్లేట్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ ప్లేట్ తీసుకొని
ఇందాక క్యూ లైన్ పడ్డాం కదా, మళ్ళీ బయటికి పోయాను అనమాట. నేనైతే అందరితో పాటు చేసేవాడిని. రోటీ ఇచ్చారు, ఇదిగో రోటీ. తర్వాత వచ్చేసి రైస్. రైస్ ఎట్లుందో చూద్దాం. బాగుంది. మేబీ ఫ్రీగా కదా మీకు టీ కాఫీ తర్వాత మిల్క్ అట్లా కూడా కావాలనుకుంటే ఇక్కడ చూడండి 2 రూపాయలకి టీ, కాఫీ 3 రూపాయలు, మిల్క్ 3 రూపాయలే. ఇట్లా మినరల్ వాటర్ 10 రూపాయలు, 500 ml అయితే 5 రూపాయలు. ఇక్కడ తక్కువ దొరికే దొరుకుతున్నాయి అన్నమాట. ఇంకా బయట అదర్ క్యాంటీన్స్ ఉన్నాయి, మళ్ళీ అక్కడ ఎట్లయితే రేట్లు ఉన్నాయో తెలీదు. ఇది వచ్చేసి మేము చూపించాం కదా రూమ్లో, అది లోపలికి వచ్చిన తర్వాత రూమ్స్ దగ్గర అన్నమాట. అదే మొత్తానికి రూమ్ వ్యూ అయితే మొత్తం చూపిస్తా చూడండి. ఇలాగే వెళ్ళాలా. మాది వచ్చేసి ఎఫ్ బ్లాక్, అక్కడ కనిపిస్తుంది జీ అని పైన, ఇట్లా పైన అక్కడ ఎఫ్ అని ఉంది, అక్కడికి వెళ్ళాలి మా బ్లాక్ అయితే. అది చాలామంది ఇక్కడైతే కూర్చున్నారు అనమాట, టీ తాగుతున్నారు. 2 రూపాయల టీ అనమాట. తలకాయ నొప్పి లేస్తుంటే టీ తాదామని ఇంకా రూమ్లో ఫ్రెష్ అవ్వాలా. టీ అయితే బాగుంది, అద్భుతంగా ఉంది. 2 రూపాయలకి 2 రూపాయల టీ. రూమ్కి వచ్చేసాము, కంప్లీట్ అయిపోయింది షిరిడి దర్శనం.
ఏడుస్తుంది.
నాకైతే కాలే, మా ఫ్యామిలీకి అయింది కానీ నాకు కాలే. రేపు పొద్దున్నే మార్నింగ్ వెళ్ళి దర్శనం చేసుకొని దాని తర్వాత చెప్తా మళ్ళీ డీటెయిల్స్ ఏంటనేది, ఎందుకు దర్శనం కాలేదనేది ఒక ట్విస్ట్ అనమాట. అది మీకు పూర్తిగా చెప్తా. ఏమైందంటే యాక్చువల్లీ చిన్న బాబు ఉన్నాడు కదా మాకు, చిన్న బాబుకి భార్యాభర్తలు అలో. కానీ ఇక్కడ ఏం చేశారు తెలుసా, పిల్లలు ఎక్కువ ఉన్నందుకు ఏమో తెలియదు కానీ వాడు వినలే, సెక్యూరిటీ గార్డు అస్సలు వినలే. ఎంత చెప్పినా కూడా అంతమంది పిల్లల్ని పట్టుకొని తను ఒకటే దర్శనం పోయింది. దాదాపు అంటే వాడిని తలపైన పైన ఎత్తుకొని ఈ పిల్లల్ని చేయి కట్టుకొని ఇంకా వద్దు, ఎంత దిగులు పడిందో ఏమో. బయట నేను వెయిట్ చేస్తూ ఉన్నాను, చాలా కష్టం అనిపించింది. అది ఆ విధంగా జరిగిందనమాట. నాకైతే చాలా కోపం వచ్చింది. ఏం చేయలేము, ఆర్గ్యూ చేయలేము, భాష అంత పెద్దగా మాట్లాడలేము, అయినా వాళ్ళు ఒప్పుకోవట్లే.
మన ఊరు కాదు అది.
ఇంకోటి ఇద్దరు ముసలి వాళ్ళు ఉన్నారు, ఒక్కో పర్సన్ అలౌ. కానీ ఇక్కడ ఏం జరిగింది తెలుసా, ఆ ఒక్క పర్సన్ కూడా అలౌ చేయలేదు తెలుసా. ఇంకా అర్థం చేసుకో ఇక్కడ సిచ్యువేషన్ అయితే ఇట్లా ఉందనమాట. అందుకే ఉంటే ఉండలే, రేపు మార్నింగ్ నేను ఉంటే వెళ్ళిపోదాము, కావాలంటే చిన్న బాబుని పట్టుకొని వెళ్ళిపోతే ఈజీ కదా అనుకున్నా. అంది మెయిన్ అయితే అది. రేపు వెళ్తాం మళ్ళీ దర్శనానికి, వాడిని తీసుకొని పొద్దున్నే మార్నింగ్ వెళ్ళి చిన్న బాబు ఉన్నాడంటే తొందరగా అయిపోతుంది, ఓ 10 మినిట్స్లో అయిపోతుందా అంతే, 10 నిమిషాలు అయిపోతుందంట.
10 నిమిషాలు.
తొందరగా పోయేస్తాం మళ్ళీ. ఓకే, ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతే.
పొద్దున్న పోయినామంటే ఇంకా మేలు
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి నా వీడియో ఎలా ఉన్నాయి ఏంటనేది.
ఉండట్లు.
మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే వీడియోలో ఖచ్చితంగా ఇచ్చాను అనుకుంటున్నా. ఓకే, బాయ్, గుడ్ నైట్ అందరికీ. సబ్స్క్రైబ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా పిల్లలు ఉంటే జాగ్రత్తగా పోయిరండి, సరేనా? అది పిల్లలు పట్టుకపోయిన వాళ్ళకి తెలుస్తుంది ఎప్పుడైనా ఆల్రెడీ.
బస్ అయిపోయింది అనమాట. రూమ్ అయితే ఖాళీ చేసి వచ్చాం, వెకేట్ చేసేసి. ఇప్పుడైతే బస్సులో ఉన్నాను అనమాట. వెనకాల చూపిస్తాను చూడండి, ఇదే బస్సు మన్మాడ్కి వెళ్తుంది ఇది. ఎందుకంటే అక్కడ రైల్వే స్టేషన్లో చూద్దాం, ప్లానింగ్గా బుక్ కాలేదు, చూద్దాం ఎట్లా ప్లాన్ అవుతుంది, ఎట్లా ముందుకు వెళ్దాం అనేది ఇంకా ఏం అర్థం కావట్లే. అందుకే బస్ స్టాండ్కి వచ్చాం. ఫస్ట్ బస్ స్టాండ్ నుంచి ఫస్ట్ మన్మాడ్కి వెళ్తాం, మన్మాడ్ జంక్షన్ అది. అక్కడ నుంచి యాక్చువల్ కేకేకే వెళ్తే టీసీతో మాట్లాడుకొని ఎక్కేస్తా వీలైతే, అక్కడ పోయినాక మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీకు షిరిడి బస్ స్టాండ్ అయితే చూపిస్తా చూడండి. ఇదే చూడండి షిరిడి బస్ స్టాండ్ అయితే పెద్దది. ఈ బస్కి వెళ్తున్నాం మనం. మొత్తం బస్సెస్ ఇక్కడ నుంచి ఉంటాయన్నమాట. చాలా ఏం టెన్షన్ పడాల్సిన, కర్ణాటక కూడా వెళ్తాయన్నమాట డైరెక్ట్గా, వాయువు కర్ణాటక సారిగా అని చెప్పేసి. ఇది బస్ అయితే బయలుదేరుతుంది, ఎక్కేద్దాం. మన్మాడ్కైతే వెళ్తున్నాం అనమాట బస్సులో. ఇంకా చూపించా కదా అక్కడ బస్సు అయితే ఎక్కేసాను. బా ఏమున్నాయి గుంతలు అసలు, వెనక కూర్చున్నానా ఇంకా ఎక్కువ ఎగేస్తుంది. బా టికెట్లు కన్ఫర్మ్ కాలే, మళ్ళీ టీసీ అడుక్కోవాలి, ఇంకా జనరల్ టికెట్ పెట్టుకొని తప్పదు, ఏం చేయలేం. ప్లాన్ అంతా కొలాప్స్. జంక్షన్ స్టేషన్ చూడండి, ఇదైతే బుకింగ్ ఆఫీసు, ఇదే మెయిన్ ఎంట్రన్స్ అంట. ఇంకా బయటనే ఇంకా ఇదంతా బిల్డింగ్స్ అని ఉన్నాయి. ఇది మన్మాడు. ఇప్పుడు ఇక్కడ నుంచి టికెట్ అయితే బిస్కెట్ అయినాయి, బుక్ కాలేదు. మరి టీసీని అడుక్కుంటూ పోవడము, లేదంటే ఇంకా వెళ్దాం ఫైన్ రాపించుకొని అయినా కానీ, ఇంకా వీలైతే ఏసీనో లేదంటే జనరల్ స్లీపర్లోనో పోదాం, తప్పదు. ఇంకా ఇది parcel and luggage office. ఇదే చూడండి main station, Manmad junction booking office, reservation cum booking office అంట. ఓకే,
బంగాళదుంపు ఇది కూడా వడానే.
ఇది చూడండి
చపాతి.
మొత్తానికైతే సీట్లు అయితే ఎట్లా ఒకట్లా టీసీని అడిగైతే తీసుకున్నాం అనమాట. మొత్తం మూడు ఇచ్చాడు, 20, 21, 24. చూద్దాం ముందు ముందు ఏమైతే తెలియదు మళ్ళీ. యాక్చువల్లీ ఫీజు అయితే ఒక 1000 రూపీస్ అయ్యింది. ఇంకా తెలుసు కదా మామూలే, ఇంకా తప్పదు, ఫ్యామిలీ ఉన్నప్పుడు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇంకా యాక్చువల్లీ ఇంకా అంతకంటే ముందు నేనేం చేశానంటే సోలాపూర్ నుంచి ఉంది ఆదోనికి, సోలాపూర్ నుంచి ఒక టికెట్ ఏమైనా కానీ చెప్పి ఇప్పుడు పిల్లాడు ఏడుస్తాడని చెప్పేసి ముందే బుక్ చేసేసాను అనమాట. చాలా ఇబ్బంది అవుతుందని. మొత్తానికైతే అందరూ ఒకే చోట ఉన్నాం ఇప్పుడు, చాలా ఇబ్బంది అయ్యిండే. నువ్వు మా ఫ్రెండ్స్ చెప్పమ్మా, ఇబ్బంది పడితే కదా బాగా, ఊరికే కొట్లాడతారు కదా మీరు.
ఇప్పుడు ఇప్పుడు ఏసీ వచ్చిందండి.
అది మొత్తానికైతే ఎట్లా ఒకటి టికెట్లు అయితే అంటే సీట్ అయితే దొరికింది. ముందుకు పోయే కొద్దీ తెలుస్తుంది అనమాట, ఇవి రిజర్వేషన్ ఉన్నాయా, మాకే ఉన్నాయా, వేరే వాళ్ళకి ఇచ్చారా, కన్ఫర్మ్ టికెట్ ఏమైనా ఉన్నారా, వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారా, ఏం జరిగిందో తెలియదు. నెక్స్ట్ టైం పోమిగా, అసలు రానిగా వీళ్ళతో కష్టం పిల్లలతో. Finally I reach the home. చూడండి మెట్లకు కూర్చున్నాము. ఆటో 180 అడుగుతున్నారు. ఆదోన్లోనే 180 అడిగితే ఏం చెప్పాలి చెప్పు. మొత్తానికైతే అందరు క్షేమంగా అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా ఏం నాన్న అయిపోయింది, ఇంటికి పోవడమే. ఇంటికి పోయి కొద్దిసేపు పడుకుంటే ఫ్రీ అవుతాం. ఎగ్జాక్ట్లీ 4, ఇప్పుడు మేము వీడియో తీసే సమయానికి అయితే 4:24 అయింది. కరెక్ట్ టైంకి ఆన్ టైంకి వచ్చింది. 4:09 4:10 మినిట్స్ కల్లా వచ్చేసింది అనమాట. కేకే బాగా కొట్టుకొచ్చింది. 1.5 అవర్ లేట్గా ఉండే, అట్లాంటిది కవర్ చేసింది దాన్ని. రైట్, ఓకే.
అది ఇంకా ఆడ ఆపలే, షోలాపూర్లో ఆపినే ఈ ట్రైన్.
మీకు కనుక అది సోలాపూర్ తర్వాత వాడి తర్వాత రాయచూర్, రాయచూర్ తర్వాత నీకు గుర్తుండే నాకు అవన్నీ.
అదే ఇంకా నాకు తెలిసి రాయచూర్లో ఆపింటది అంతే చూడు.
నీకు సోలాపూరు వాడి ఇవన్నీ ఆగికుంటూ వచ్చింది.
అయినా బాగా కొట్టే ట్రైన్ మాత్రం ఫుల్ ఫాస్ట్లో కొట్టలే. ఇది ఎట్లా కూడా తెలుసారా మంచి, మనం ఒకసారి కన్యాకుమారి పెట్టింది చూడు, ఆ స్పీడ్లో కొట్టిడు.